నమస్తే అండి, welcome to Kavya screen garden. చిన్న చిన్న టిప్స్ అనేవి పాటిస్తే చాలండి, చామంతి పూలు అనేవి ఎక్కువగా పూస్తాయి. అలాగే చిన్న చిన్న పాట్స్లో వేసుకున్న చాలా ఎక్కువగా ఫ్లవరింగ్ వస్తుందండి. అలాగే చామంతి మొక్కల గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఉంటుందండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే కదా ఏదైనా అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చామంతి మొక్కలు చిన్న చిన్న పాట్స్లో కూడా ఈజీగా పెంచుకోవచ్చండి. చూస్తున్నారు కదా, మీరు ఈ పాట్ వచ్చేసి చాలా చిన్న పాటేనండి. అలాగే ఏ మొక్కలైనా కలుపు మొక్కలు వాటిని ఎంకరేజ్ చేయకూడదండి, ఎప్పటికప్పుడు రిమూవ్ చేసుకోవాలి. అలాగే సెకండ్ పాయింట్ వచ్చేసి ప్రూనింగ్ అండి. ప్రూనింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇన్ని మొగ్గలు రావడానికి కారణం ఏంటి అంటే ప్రూనింగ్ అన్నమాట. మొగ్గలు రానంత వరకు కూడా మనం ప్రూనింగ్ చేసుకోవాలండి. ఎప్పుడైతే వింటర్ సీజన్ స్టార్ట్ అయిపోతుందో, చిన్న చిన్న మొగ్గలు రావడం స్టార్ట్ అవుతాయో అప్పటి వరకు కూడా ప్రూనింగ్ అనేది చేసుకుంటే, ఎంత ప్రూనింగ్ చేసుకుంటే అన్ని ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి. దీని మెయిన్ సీక్రెట్ అదేనండి. అలాగే చూసారు కదండి, ఈ మొక్క వచ్చేసి వాటర్ బాటిల్లో వేసామండి. వాటర్ బాటిల్లో కూడా చాలా బాగా వచ్చాయి. ఇది కూడా లాస్ట్ ఇయర్ వేసిన వాటర్ బాటిల్లో మొక్క అండి అది. ఇవన్నీ కూడా నేను కటింగ్స్ ద్వారానే పెంచుకున్నాను. చూసారు కదా ఎన్ని మొగ్గలు ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయో.
ఎప్పుడు
చెప్తూ ఉంటాను కదండి, డ్రైనేజ్ హోల్స్ అనేవి ఏ మొక్కలకైనా కానీ పర్ఫెక్ట్గా ఉండాలండి. అలాగే సాయిల్ అనేది లూజ్గా ఉండాలి. మొక్క పెట్టుకునేటప్పుడే మనం 10% ఇసుక అనేది కలిపి పెట్టుకోవడం వల్ల సాయిల్ కూడా లూజ్గా ఉంటుందండి. అలాగే మీరు మొగ్గ రానంత వరకు కూడా నెలకి ఒకసారి ఫర్టిలైజర్ ఇస్తే సరిపోతుంది. కానీ మొగ్గ వచ్చిన తర్వాత ఏం చేయాలి అంటే కనీసం ఒక 10 రోజులకైనా వర్మీ కంపోస్ట్, మీ దగ్గర వర్మీ కంపోస్ట్ ఉంటే వర్మీ కంపోస్ట్ ఇవ్వండి. లేదు అనుకుంటే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ, ఎగ్ షెల్ పౌడర్ కానీ, లేదా వాడి పడేసిన టీ పౌడర్ ఉంటుంది కదా దాన్ని కానీ, లేదా బనానా పీల్స్ ఉంటాయి కదా ఆ పౌడర్ కానీ కలిపి ఇవ్వడం, లేదు అంటే లిక్విడ్ ఫర్టిలైజర్స్ కింద తయారు చేసి ఇవ్వచ్చండి. ఆనియన్ పీల్ వాటర్ కానీ, బనానా పీల్స్ వాటర్ కానీ, ఇందులో ఏదో ఒకటి మనం 10 డేస్కి ఒకటి మారుస్తూ ఇస్తే సరిపోతుంది. అలాగే వీటికి పెస్ట్ కూడా ఎక్కువగానే వస్తుందండి. మిల్లీ బగ్స్ కానీ, లేదా తెల్ల పురుగు కానీ, లేదా పేను బంక అంటారు కదా పేను కానీ, ఇలాంటివి పడుతూ ఉంటాయండి. మోస్ట్లీ మీ దగ్గర బూడిద ఉంటే కనుక మొత్తం చల్లేసేయండి, పోతుంది. లేదు అనుకుంటే నీమ్ ఆయిల్ అనేది 1 లీటర్ వాటర్లో కలిపి స్ప్రే చేసినా పోతుందండి. ప్రతిరోజు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఏదో ఒక పూట వాటర్ అనేది ఖచ్చితంగా ఇవ్వండి. అలాగే సన్లైట్ అనేది ఎక్కువ ఉన్న ప్లేస్లో మొక్కలను అయితే పెట్టుకోండి. సార్ కదండి, ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతే చాలండి, మీ గార్డెన్లో కూడా చామంతి పూలు అనేది ఎక్కువగా పూస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.